నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. కావలిలోకి టోల్ ప్లాజా వద్ద రెండు లారీలు ఒక ప్రైవేటు బస్సు ఢీకొన్న ప్రమాదంలో ఏడుగురు మృతి చెందగా మరో పద్నాలుగు మందికి తీవ్రంగా గాయపడ్డారు. తెలిసిన వివరాల మేరకు కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద శుక్రవారం అర్ధరాత్రి దాటాక రెండు గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురుగా వస్తున్న ప్రైవేటు బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందగా పద్నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఈ ప్రమాదంలో మొదట ఆగి ఉన్న లారీని వెనుక నుంచి మరో లారీ ఢీకొట్టింది. అదే సమయంలో ఎదురుగా ప్రైవేటు బస్సు రావడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో బస్సు ముందు భాగం నుజ్జునుజ్జు అయింది. సమాచారం అందిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇక ప్రైవేటు బస్సు చెన్నై నుంచి hyderabad వస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. బస్సు కావేరీ ట్రావెల్స్కు సంబంధించినదిగా గుర్తించారు. ప్రమాద విషయం తెలిసిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద పరిస్థితిని సీఎం జగన్ దృష్టికి తీసుకువెళ్లినట్లు ఆయన తెలిపారు. బాధితులను ప్రభుత్వం ఆదుకుంటుందని, ఇప్పటికే క్షతగాత్రులను మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారు.
కాస్త లేవు రోడ్డు ఇది లేవు.
ఓకే
తర్వాత ఈ ఉన్నాయి కదా అండర్ పాస్ ఇస్తారా మీరు?
బాబు, మీడియా కొంచెం బ్యాక్ వస్తారు ఇటు.
అండర్ పాస్
ఆ కార్ దగ్గరికి రండి. సార్ దగ్గర కొత్త కారు ఆ కార్ దగ్గరికి చేసే కూడా కనిపిస్తుంది. బ్రదర్ కొంచెం ముందుకు రండి. ఆ ప్లేస్ రండి. అనిల్, ఆ కార్ దగ్గరికి. కార్ దగ్గర.